హైదరాబాద్ నగర శివార్లోని cherlapally లో ప్రయాణికుల కోసం కొత్త టెర్మినల్ పనులు వేగంగా పూర్తవుతున్నాయి. ఈ నెలలోనే ప్రారంభోత్సవానికి సిద్ధమవుతోంది. విమానాశ్రయాల తరహాలోనే అత్యంత ఆధునిక సౌకర్యాలతో లేటెస్ట్ డిజైన్ రూపుదిద్దుకుంటోంది. ఈ cherlapally రైల్వే టెర్మినల్ సుమారు 430 కోట్ల వ్యయంతో నిర్మిస్తున్నారు. ఇక రైళ్ల ఆలస్యానికి త్వరలో చెక్ పడనుంది. రైల్వే అధికారులు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్ మహానగర పరిధిలో ఇప్పటికే ఉన్న సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ రైల్వే స్టేషన్లకు నిత్యం భారీ సంఖ్యలో వచ్చిపోయే ప్రయాణికులతో కిక్కిరిసిపోతుంటాయి. అయితే cherlapally రైల్వే టెర్మినల్ అందుబాటులోకి వస్తే ఆయా స్టేషన్లపై భారం తగ్గిపోతుంది. అనేక రైళ్లు cherlapally నుంచే ప్రారంభమయ్యే అవకాశం ఉంది. సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ టెర్మినల్స్ వద్ద రద్దీని తగ్గించడానికి పశ్చిమాన ఉన్న లింగంపల్లి స్టేషన్ను కూడా టెర్మినల్ స్టేషన్లుగా అభివృద్ధి చేస్తున్నారు. ఆధునిక నిర్మాణ ముఖభాగంతో కొత్త స్టేషన్ భవనం నిర్మిస్తున్నారు. ఇందులో 6 బుకింగ్ కౌంటర్లు, మహిళలు, పురుషుల కోసం ప్రత్యేక వెయిటింగ్ హాళ్లు, అలాగే ఉన్నత తరగతి వెయిటింగ్ ఏరియా, గ్రౌండ్ ఫ్లోర్లో ఎగ్జిక్యూటివ్ లాంజ్ ఉంటాయి. మొదటి అంతస్తులో కెఫ్టేరియా, రెస్టారెంట్, తల్లుల కోసం ఫీడింగ్ క్యాబిన్లు, మహిళలు, పురుషులకు రెస్ట్ రూమ్ సౌకర్యాలు ఉంటాయని దక్షిణ మధ్య రైల్వే అధికారులు తెలిపారు. డిజైన్లో విశాలమైన కాన్కోర్స్ ప్రాంతాలు, విద్యుత్ దీపాల వెలుగులతో ఆధునిక ఎలివేషన్ ఉంటుంది. స్టేషన్ MMTS phase 2 project కింద కూడా వస్తుంది. రీడెవలప్ చేయబడిన రైల్వే స్టేషన్లో 4 అదనపు హై లెవెల్ ప్లాట్ఫామ్లు ఉంటాయి. అయితే ఇప్పటికే ఉన్న 5 ప్లాట్ఫామ్లు కూడా పూర్తి పొడవు రైళ్లకు అనుగుణంగా విస్తరించారు. 2 కొత్త ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు, ఒకటి 12 మీటర్ల వెడల్పు, మరొకటి 6 మీటర్ల వెడల్పుతో ఇంటర్ ప్లాట్ఫామ్లు ఈజీగా ప్రయాణికుల ప్లాట్ఫామ్లు మారేందుకు అనుకూలంగా ఉంటాయి. ఇంకా మొత్తం 9 ప్లాట్ఫామ్లతో ఎస్కలేటర్లు, లిఫ్ట్లు ఉంటాయి. ఇది స్టేషన్ నుంచి రైళ్లను ప్రారంభించేందుకు కోచ్ నిర్వహించేలా సౌకర్యాలు కూడా ఉన్నాయి. జంట నగరాల్లో cherlapally railway station 4వ కీలకమైన ప్యాసింజర్ టెర్మినల్గా మారనుంది. కొత్త టెర్మినల్ విమానాశ్రయాలతో సమానంగా ఆధునిక సౌకర్యాలు, సాంకేతికతో అభివృద్ధి చేస్తున్నారని సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. cherlapally terminal ప్రాముఖ్యతను వివరిస్తూ ఇది సికింద్రాబాద్, నాంపల్లి, కాచిగూడ స్టేషన్లో భారాన్ని తగ్గించడమే కాకుండా పెరుగుతున్న నగర జనాభా అవసరాలకు కూడా తీర్చగలదని తెలిపారు. ఔటర్ రింగ్ రోడ్డు, రాబోయే రీజనల్ రింగ్ రోడ్లకు కూడా ఈ టెర్మినల్ ప్రయాణికులకు ఖచ్చితంగా సహాయపడుతుందని అధికారులు చెబుతున్నారు.